ఇంకైతే ఇద్దరికి కలిపి కేక్ తెచ్చామని చెప్పాను కదండి. పిల్లల బొమ్మల్లాగా అలా అయితే పెట్టమని చెప్పి నేనే స్పెషల్గా చెప్పి మరీ చేయించాను. ఆ కేకు ఇలా ఉండాలి, ఇలా ఉండాలి, 2 స్టెప్స్ ఉండాలి అని చెప్పి పేర్లు కూడా యువ ధ్రువ అని చెప్పి కింద పాపది పింక్ కలర్ వేసి యువ అని రాయమన్నాను. పైన బాబుది బ్లూ కలర్ వేసి ధ్రువ అని రాసి అలా బొమ్మలు పెట్టి చేపించానండి నేనే. ఇంకైతే కేక్ కటింగ్ అయిపోయాక అందరు తినిపించారు పిల్లలకి, పిల్లలు కూడా తినిపించారు. అలా కొన్ని ఫొటోస్ తీసుకున్నాము. సెలబ్రేషన్ అయితే చాలా బాగా జరిగింది. మనకైతే ఆ ప్లేస్లో 1 అవర్ అయితే టైం ఇచ్చారు. ఆ 1 అవర్ కూడా బాగా స్పెండ్ చేసాము, బాగా ఎంజాయ్ చేసాము. డ్యాన్స్ వీడియోస్ కూడా పెడతాను, చూసి ఎలా ఉన్నాయో చెప్పండి. రేపైతే Dhruvan birthday 28th. రేపు ఇంట్లోనే సింపుల్గా సెలబ్రేట్ చేసుకుంటాము. స్కూల్స్ అయితే లేవండి వర్షాల వల్ల. స్కూల్ ఉండింటే స్కూల్లో పిల్లలకి చాక్లెట్ పంచి పెడదాం అనుకున్నా, చూడాలి. ఇంకా ట్యూషన్ అయితే ఉంది, ట్యూషన్లో పంచి పెడతాము. వీడియో నచ్చితే ప్లీజ్ ధ్రువని బ్లెస్ చేయండి, మా పాపను కూడా బ్లెస్ చేయండి. Thank you.